పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన బాగు లేదు అంటూ ఎలిగేడు ఎంపీడీఓకు వినతి పత్రం ఇచ్చిన బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు, బైరెడ్డి రామరెడ్డి. తానిపర్తి మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ బుధవారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో అలాగే ఎలిగేడు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు. మూడు సార్లు ఈ మండలానికి మంత్రులు వచ్చారు, కానీ ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. నాయకులు వారి సొంత గ్రామాలలోనే అభివృద్ధి చేసుకుంటున్నారు, కానీ ఎలిగేడు మండలంలో ఉన్న ఇతర గ్రామాలను ఇతర ఇతర గ్రామాల అభివృద్ధి మరిచారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఎలిగేడు మండలంలో ఉన్న అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు తానిపర్తి మోహన్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎలిగేడు మండల కేంద్రంలో మరి గౌరవ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని గ్రామాల నుంచి ఈరోజు మరి మండల కేంద్రానికి చేయడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తను చేస్తున్న విధానాల పట్ల, తను చేస్తున్న నిరంకుశ విధానాల పట్ల మొన్ననే మా కేటీఆర్ గారిని విచారణలకు పిలవడం, మరి కేసీఆర్ గారిని విచారణలకు పిలవడం, అలాగే మన కాళేశ్వరం మీద కమిషన్లు వేసి మరి ఇబ్బంది పెడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతున్న మాట వాస్తవమే. మరి దానికి ఈరోజు మరి గ్రామ గ్రామాన ఎక్కడైతే ఈరోజు మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్ట పెట్ట పెట్టడానికి ఒక్కసారి భయపడి సంవత్సరంన్నరగా గ్రామాలలో మరి కుంటుపడిన మాట వాస్తవమే గ్రామీణ వ్యవస్థ. మరి ఇటువంటి సందర్భంలో మరి ఎలక్షన్స్ అంటే భయమై కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేయక భయపడి మరి ఎలక్షన్లకు వెనుకపోయిన మాట వాస్తవం. మరి ఈరోజు మరి ఎక్కడైతే మరి పార్టీలకు భయపడి మరి ఎలక్షన్స్కు వేయరో మరి ఎలక్షన్స్ కొరకు ఈరోజు మరి ఎలక్షన్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ మరి ఏదైతే స్థానికంగా మరి బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, మరి దానికి ప్రజలలో కాంగ్రెస్ పార్టీ అంటే తీవ్రమైన వ్యతిరేకత మరి వ్యక్తమవుతున్నమాట వాస్తవమే ప్రజల్లో. మరి ఇటువంటి సందర్భంలో మరి ఎలక్షన్స్ పెడితే ఏమవుతుందని చెప్పి భయపడి మరి ఈరోజు బీసీ రిజర్వేషన్లు, అలాగే మరి ఆరు గ్యారంటీలు అమలు చేయక, అలాగే మరి మీరు ఒక రైతు బంధును రెండు రోజుల నుంచి రైతు బంధు విడుదల చేస్తున్నారు. మరి మూడు పంటలుగా రైతు బంధు విడుదల చేయక కేవలం ఎలక్షన్ల స్టంట్ కొరకు మరి ఈరోజు నిన్నటి నుంచి విడుదల చేస్తున్న మాట వాస్తవం. కానీ ఈరోజు రైతంతా రైతు లోకమంతా ఆక్రోశం చెందుతున్నారు. మూడు పంటలు ఏ విధంగా అయితే మొదటిసారి కేసీఆర్ చేసిన రైతు బంధు తప్పితే ఇప్పటి వరకు కూడా ఏ రైతు బంధు విడుదల కాలే, మరి రుణమాఫీ కూడా కాలే. మరి అలాగే ఇప్పుడు నిన్నటి నుంచి రైతు బంధు కేవలం ఎలక్షన్ల కొరకు రైతు బంధులు విడుదల చేస్తున్నారు. రైతన్న రైతన్నలంతా మూడు పంటల రైతు బంధు ఏమైందని చెప్పి మరి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఏమైందని చెప్పి అందరూ అడుగుతున్నమాట వాస్తవం. మరి అలాగే మా మండలంలో రేషన్ కార్డులు లేకుండా మరి స్థానిక ఎమ్మెల్యే విజ్జన్న మరి మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ మరి ముప్పిరి తోటలో కానీ ఎలిగేడులో కానీ తాపక మంత్రులు వచ్చి ఇక్కడ చేసింది అయితే ఏమి లేదు. ఈ మండలానికి మంత్రులు అయితే వస్తున్నారు కానీ జరిగింది ఏమి లేదు. ఇక్కడ గ్రామంలో మోడల్ మండలం మోడల్ మండలం అని చెప్పి మరి భూభారతి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ భూభారతి కింద జూన్ రెండునే పట్టాలు ఇప్పిస్తాను, జూన్ రెండునే యువ వికాసం పట్టాలు ఇస్తానని చెప్పి ఒక్క కాడ కూడా మరి పట్టాలు ఇవ్వకుండా మంత్రులు మాట తప్పి మోసం చేస్తున్నారు. మరి ఇటువంటి మోసం చేసే మంత్రులే కానీ స్థానిక ఎమ్మెల్యే మరి ఇవన్నీ తెలిసి ఓట్లు వేయించుకున్న స్థానిక ఎమ్మెల్యే మరి ఈ మండలాన్ని కేవలం ఒక్క ఎలిగేడు మండలంలోని శివపల్లి గ్రామంలోనే మరి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే మరి మిగతా మండలంలోని అన్ని గ్రామాలు మీకు ఓటు వేయలేదా ఎమ్మెల్యే గారు అని చెప్పి మా పార్టీ నాయకత్వం మేము మరి మా మేము మరి ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం.
పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోని ఎలిగేడు మండలం ఎలిగేడులో మండల పరిషత్తు ఎలిగేడు మండలంలో ఈరోజు మన ఎలిగేడు మండలం నుండి గ్రామ గ్రామం నుంచి వచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఇస్తానని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అవసరం ఉన్నటువంటి పథకాలు వాళ్ళు పూర్తి హామీ ఇచ్చి గత ప్రభుత్వం చేసినటువంటి పథకాలు కాకుండా వాటికి మిన్నగా ఇస్తామని చెప్పి నమ్మించి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి నాయకత్వం ఈ మండలానికి పూర్తి స్థాయిలో హామీలు ఇచ్చి గద్దెనెక్కి పరిపాలిస్తున్న సందర్భం. ఈ సందర్భంలో ఈ మండలానికి రాష్ట్ర స్థాయి నుంచి మంత్రులను తీసుకొచ్చి ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు నా సొంత మండలాన్ని ఎంతో అభివృద్ధి చేస్తా, రా మొత్తం నియోజకవర్గంలో జిల్లాలోనే అత్యధికంగా అభివృద్ధి చేస్తా అనే ఒక అభిప్రాయంతో తీసుకొచ్చి మూడు సార్లు ఇప్పటికి మంత్రులు రావడం జరిగింది. కానీ నామమాత్రంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఏదైతే అవసరం, ప్రజలకు ఏదైతే అవసరం, గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకు సంక్షేమ పథకాలు ఏదైతే ఎన్ని రకాల సంక్షేమ పథకాలు పెట్టింది వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసింది, చేయడానికి ప్రయత్నం చేసిన క్రమంలో వాటిగా మిన్నగిస్తామని చెప్పి నమ్మించి ఈ గద్దె గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు వాటికి ఆంక్షలు పెట్టి ఆ ఆంక్షల్లో కొంతమందికే ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో అందులో కొంత కమిటీలను పెట్టి ఇందిరమ్మ కమిటీలను పెట్టి ఇండ్లను మరియు కొంత మినిమం మినిమం పార్టీలకు అతీతంగా అతీతంగా చేయకుండా కేవలం కాంగ్రెస్ కమిటీ అని ఏర్పాటు చేసి ఆ కమిటీలలో వాళ్ళ యొక్క ఏదైతే అనుగుణంగా అనుకూలంగా ఉన్నటువంటి నాయకులకు నాయకులకు తర్వాత లబ్ధిదారులకు మాత్రమే చేయటం ఇది సమంజసం కాదు అని ఈ ఈ సందర్భంగా మీ ఎంపీడీ ఆఫీస్ గారి యొక్క ఆఫీసులో ఈరోజు రిప్రజెంటేటివ్ ఇచ్చి అందరికీ న్యాయం జరిగే విధంగా బడుగు బలహీన వర్గాలకు ఏదైతే అట్టడుగున్నటువంటి నిరుపేదలకు గుడిసెలు వేసుకొని పూర్తిగా ఇల్లు లేనటువంటి ఎవరైతే గ్రామాలలో ఉన్నారో నిరుపేదలు వాళ్లకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా చేయాలని ఎంపీడీ గారు ఈరోజు కోరడం జరిగింది. వారికి వినతి పత్రం ఇచ్చి న్యాయం చేసే పరంగా న్యాయం చేసే వరకు పోరాడతామని చెప్పి మా మండలం ఉన్నటువంటి ఎలిగేడు గ్రామంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్లకు తప్పనిసరి ఇచ్చేదాకా పోరాడతామని చెప్పడం జరిగింది. అలాగే రైతులకు రైతు బంధు ఏదైతే చెప్పినావో ఆ గతంలో గద్దెనెక్కే ముందు గత ప్రభుత్వం కన్నా ఎక్కువ ఇస్తా, గత ప్రభుత్వం పదివేలు ఇస్తే నేను పదివేలు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల మీద ఏదో మంత్రం చెప్పినట్టు, మన జనాల మీద మంత్రం బియ్యం చల్లినట్టు ఆరు గ్యారంటీలు మేము ఇస్తామని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేము మండల ప్రజల పక్షాన మండలాధ్యక్షులు, మాజీ ఎంపీపీ గారు, మన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అమలు ఆరు గ్యారంటీలు ఇచ్చి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని అది ఇవ్వలేకపోయింది. రుణమాఫీ రెండు లక్షలకు పైన, అంటే రెండు లక్షలకు మీద పదివేలు ఇరవై వేలు ఉన్నాయా, అవి చేయలేకపోయింది. అంటే రైతులు ఏమడుగుతారంటే రెండు లక్షలు లోపు ఉంటేనే ఇస్తామన్నారు. రెండు లక్షలకు పైన ఉన్న రైతు కూడా రెండు లక్షలకు ఉన్న అమౌంట్ పట్టుకొని రెండు లక్షల వరకు వేయాలని కూడా మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఈరోజు ప్రతి అరువులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని ఒక కమిటీ.